వికారాబాద్ జిల్లా మల్లెమోనిగూడలో అగ్నిప్రళయం సృష్టించిన బీభత్సం ఇది. గ్రామానికి చెందిన రసూల్ బీ, బషీర్ బీ, మౌలానాకు చెందిన ఇళ్లు ఒకేసారి మంటలు చిక్కుకున్నాయి. కుటుంబ సభ్యులంతా పొలం పనులకు వెళ్లిన సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో క్షణాల్లోని మూడు ఇళ్లు బూడిదయ్యాయి. మంటలు వ్యాపించడం గమనించిన స్థానిక యువకులు వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. అయితే అగ్నిమాపక యంత్రం వచ్చేలోపే ప్రమాదం జరగాల్సిన నష్టం జరిగిపోయింది. బషీర్ బీకి చెందిన రెండు మేకపిల్లలు మంటల్లో చిక్కుకుని సజీవ దహనమయ్యాయి. ముఖ్యంగా రసూల్ బీకి చెందిన ఇల్లు పూర్తిగా కాలిపోవడంతో ఇప్పుడు ఆ కుటుంబం తలదాచుకోవడానికి కూడా నీడ లేక రోడ్డున పడింది. సంవత్సరమంతా కష్టపడి కూడబెట్టుకున్న సామగ్రి, ధాన్యం కళ్ల ముందే బూడిదవడంతో బాధితుల రోదనలు మిన్నంటుతున్నాయి.
చూసి చూసి.
ఇంకోటి ఉందంట లోపల.
లోపల ఇంకోటి ఉంది. ఎట్లా మళ్ళీ తీయాలా ఇట్లా?
తీయాలా లేకపోతే కొంచెం కొంచెం.
ఓపెన్ చేస్తే చేయండి కొద్దిగా.
మెల్లగా మెల్లగా సార్. देख के, देख के, देख के, हल्लो जरा, हल्लो देख।